సామ్రాజ్యాధిపతులు, చక్రవర్తులు, రాజులు తమ మంచి పనులతో తమ స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు. మరికొంతమంది తమ పిచ్చి పనులతో కూడా చరిత్రలో ప్రత్యేకంగా నిలిచారు. అలాంటి వారిలో ఒక వ్యక్తి గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచంలోనే గొప్ప రాజు ఎవరు అంటే మీరు ఏమని సమాధానం చెప్తారు? వెంటనే మీకు చాలామంది పేర్లు గుర్తుకొస్తాయి. అయితే మీ అందరికీ మరో ప్రశ్న, చరిత్రలో అత్యంత క్రూరమైన రాణి ఎవరు? ఎవరా అని ఆలోచనలో పడ్డారు కదా. ఈరోజు మీకు అలాంటి ఒక రాణి గురించే చెప్పబోతున్నాం. క్రూరత్వంలో, అరాచకత్వంలో మహా మహా గొప్ప రాజులు అనుకునే వారిని కూడా వెనక్కి నెట్టింది. ఈ క్రూరమైన రాణి గురించి మీరు ఊహించి కూడా ఉండరు. ఈ రోజు వీడియోలో మనం రాణి RANAVELONA గురించి తెలుసుకుందాం. అందుకని ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our today's episode. Madagascar Rani RANAVELONA చరిత్రలో అత్యంత క్రూరమైన రాణి. తన రాజ్యంలోని డెబ్బై ఐదు శాతం ప్రజలను చావుకు దగ్గర చేసింది. ప్రజల మీద దాడులు చేయటం, వారిని విసిగించటం, వేధించటం ఆమెకు ఆనందంగా ఉండేది. అందుకే ప్రజల్ని వేధించడానికి రోజుకో కొత్త ప్రయోగం ఎంచుకునేది. ప్రజలను పచ్చి మాంసం తినమని ఆదేశించేది. ఎవరైతే తన ఆదేశాలను పాటించరో, పచ్చి మాంసం తినరో వాళ్లని సలసల కాగే వేడి నూనెలో వేయించేది. తన రాజ్యంలో చాలామంది విద్రోహ చర్యలకు పాల్పడుతున్నారేమో అనే అనుమానం ఆమెకు కలిగేది. అందుకే ప్రజల నిజాయితీని పరీక్షించేందుకు పిచ్చి పిచ్చి పరీక్షలు పెట్టేది. RANAVELONA పదిహేడు వందల డెబ్బై ఎనిమిదిలో MADGASCAR రాజ్యంలో పుట్టింది. కానీ రాజకుటుంబంలో పుట్టలేదు. అయినా కూడా ఆమె ఈ రాజపీఠం మీద ఎక్కడం వరకు ఆమె జీవితం అనేక మలుపులతో సాగిందనే చెప్పాలి. పుట్టగానే వెలోనా పేరు రనావా అని పెట్టారు. అదే సమయంలో రాజ్యంలో అంతర్గత ఘర్షణలు కూడా మొదలయ్యాయి. MADGASCAR రాజుని చంపాలనే కుట్ర జరుగుతోంది. ఈ విషయం రనావా తండ్రికి తెలిసిందే. వెంటనే అతను తన నిజాయితీని చాటుకోవడానికి ఈ విషయం రాజుగారికి తెలియచేశాడు. వెంటనే రాజు అప్రమత్తమయ్యాడు. తన మీద జరిగే హత్యా ప్రయత్నాన్ని తిప్పికొట్టాడు. దీంతో రాజుగారు రనావా తండ్రి మీద అభిమానం పెంచుకున్నాడు. ఇంకేముంది, తన కొడుకు పెళ్లిని రనావాతో జరిపిస్తానని ప్రకటించాడు. రాజుగారి కుమారుడి పేరు ప్రిన్స్ రడామా. రనావానే ప్రిన్స్ రడామా అర్ధాంగుల్లో ముఖ్యమైన అర్ధాంగిగా గుర్తిస్తారని MADGASCAR రాజు రనావా తండ్రికి హామీ ఇచ్చాడు. రడామా ఇతరుల్ని పెళ్లి చేసుకున్నా సరే రనావానే ముఖ్యమైన భార్యగా ఉంటుందని చెప్పాడు. అంటే అర్థం, రనావా పిల్లలే భవిష్యత్తులో ఈ రాజ్యపీఠం ఎక్కుతారు. టైం గడుస్తున్న కొద్దీ పిల్లలు పెద్దవాళ్లయ్యారు. యుక్త వయసుకి రాగానే రనావా రడామాల వివాహం జరిగింది. ప్రిన్స్ రడామా పెళ్లి జరిగాక కొంతకాలానికి పద్దెనిమిది వందల పదిలో అతని తండ్రి చనిపోయారు. ప్రిన్స్ రడామాని రాజుగా ఎన్నుకున్నారు. అధికార పీఠం మీద కూర్చునే కంటే ముందే రడామా పన్నెండు పెళ్లిళ్లు చేసుకున్నాడు. రడామా తండ్రి వాగ్దానం ప్రకారం రనావానే పట్టపురాణిగా ప్రకటించారు. అధికార పీఠం ఎక్కే కంటే ముందు ఒక ఆచారాన్ని పాటించాల్సి ఉండేది. తను గద్దెనెక్కే కంటే ముందు తన శత్రువుల్ని సంహరించాల్సి ఉంటుంది. ప్రిన్స్ రడామాకు ఈ ఆచారం పాటించాల్సి వచ్చింది. ఈ ఆచారం పాటించేందుకు రడామా రనావా బంధువుల్ని శత్రువుగా ప్రకటించి వారికి శిరచ్ఛేదనం చేశాడు. దీంతో భార్యాభర్తలిద్దరి మధ్య దూరం పెరిగింది. అయినా కూడా రనావా ప్రముఖ అర్ధాంగిగానే గుర్తింపును కలిగి ఉండేది.
అయినా సరే రనావా రడావాతో కలిసి ఉండేది కాదు. ఇద్దరి మధ్య కలయిక లేక రనావా పిల్లలు లేకుండా ఉండిపోయింది. ఇతర భార్యలతో రడావా ఎక్కువ సమయం గడిపేసరికి రణావాకి చాలా అసూయగా ఉండేది. దీంతో రడావాని హత్య చేసి అధికార పీఠం మీద కూర్చోవాలని పథక రచన చేసింది. కొద్ది రోజుల పాటు అంతా సాఫీగానే సాగింది. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది జులై పదిహేడు రోజున అకస్మాత్తుగా ప్రిన్స్ రడామా చనిపోయాడు. చనిపోయే నాటికి అతని వయసు ముప్పై సంవత్సరాలు. రడామాను పథకం ప్రకారమే హత్య చేశారని MADGASCAR ప్రజల ఆరోపణ. దీంట్లో రణావా హస్తముందని కూడా అనుకున్నారు. ఈ విషయం మీద విచారణ కూడా జరిగింది. కానీ రణావాకి వ్యతిరేకంగా ఎలాంటి ఆధారం దొరకలేదు. అంతటా చర్చ సాగుతూనే ఉంది. ఆ సమయంలో రణావాకి పిల్లలు కూడా లేరు. అందుకే రణావా పెద్దక్క కొడుకు రాకుటోప్ హక్కుదారుడవుతాడు. ఈ విషయం రణావాకి తెలుసు. కాబట్టి గద్దెనెక్కే ముందు ఆచారం ప్రకారం రకుటోబ్ని హత్య చేసింది. అతను బతుకుంటే భవిష్యత్తు ఎప్పుడైనా తన అధికార పీఠం ఊడిపోవటం ఖాయమని రణావాకి తెలుసు. ప్రజలు కూడా తనకి విరోధులుగా మారవచ్చు. అందుకే ముందు జాగ్రత్తగా ఉండింది. రకుటోప్ చనిపోయాడు. అయినా సరే ఆ రాజవంశంలో ఇంకా అనేక మంది రణావాని ద్వేషించేవాళ్లున్నారు. అందుకే మౌనంగా విద్రోహ చర్యలకు సిద్ధపడటం మొదలుపెట్టారు. కాని రణావా ఒక్కొక్కరిగా అందర్నీ తుదముట్టించింది. ఏడాది పాటు తన రాజవంశీయులను, ఇతర విద్రోహులను చంపుతూనే ఉంది. ఆ తర్వాత పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది జూన్ పన్నెండున రణావా MADGASCAR రాజ్యపీఠాన్ని అధిరోహించింది. అధికార పగ్గాలు చేపట్టిన మరుక్షణమే రణావా తన పేరును రానా వలోనాగా మార్చుకుంది. MADGASCAR రాజ్యానికి తొలి మహిళా పాలకురాలిగా చరిత్రకెక్కింది. ఇక తర్వాత MADGASCAR రాజ్యంలో హింసా రాజ్యం నడిచింది. దాదాపు ఈ హింస ముప్పై ఏళ్ల పాటు కొనసాగింది. రణావాకి మహిళల్ని హత్య చేస్తే పాపం తగులుతుందని నమ్మకం ఉండేది. అందుకే ఆమె పురుషులు మాత్రమే హత్య చేయిస్తూ ఉండేది. ఆ కుటుంబాల్లోని మహిళల్ని జైల్లో ఉంచేది. వాళ్లకి ఆహారం అందించకుండా చేసేది. వారు ఆకలితో అలమటిస్తూ ఆ జైళ్లలోనే ప్రాణాలు విడిచేవారు. రానా వెలోనా యూరప్ దేశాల పట్ల వ్యతిరేకతతో ఉండేది. అందుకే యూరప్ నుండి వచ్చే భారీ సామాగ్రిని విధ్వంసం చేయించేది. యూరప్తో సంబంధాల్ని తెంచుకుంది. ఆమె సామ్రాజ్యంలో అనేక వృత్తులు చేసుకునే సాధారణ యూరోపియన్ పౌరులు కూడా ఉండేవారు. రాణి వెలోనా వాళ్లందరినీ తిరిగి యూరప్ పంపించేసింది. వెలోనా వ్యవహార తీరుపై ఫ్రాన్స్ దేశానికి చాలా కోపం ఉండేది. ఇంకేముంది, మెడగాస్కర్పై దాడి చెయ్యాలని నిర్ణయించుకుంది. తన ఆయుధాలన్నింటితో మెడగాస్కర్కి చేరుకుంది ఫ్రాన్స్ సైన్యం. అదే సమయంలో యుద్ధం కోసం బయలుదేరిన ఫ్రాన్స్ సైన్యం అడవిలో తలదాచుకుంది. సైన్యంలోని చాలామంది మలేరియా బారిన పడ్డారు. కారణం, ఈ MADGASCAR అడవిలో భయంకరమైన దోమలుండేవి. దీంతో ఫ్రాన్స్ సైనికులు జబ్బుపడ్డారు. యుద్ధంలో ఓడిపోయారు. యుద్ధంలో ఓటమి తర్వాత ఫ్రాన్స్ సైనికుల్ని రాణి రాణవలోన బందీలుగా మార్చింది. ఆ తర్వాత వారి తలలు నరికేసి సముద్రం ఒడ్డున పారేసింది. ఇది చూసిన వారికి రాణి పట్ల భయం ఉండాలని భావించేది. రాణికెప్పుడూ యూరప్ అంటే శత్రుభావనే ఉండేది. అందుకే తనకి ఎప్పుడూ ఒక భయం పనిచేసేది. యూరప్ సైనికులతో కలిసి తన సైనికులు తనకి విద్రోహం తలపెడతారని భయపడేది.
అందుకే ఏ సైనికుని మీద అనుమానం కలిగినా వెంటనే ఆ సైనికుణ్ణి బంధించి పచ్చి కోడి మాంసం తినమని పరీక్ష పెట్టేది. అలా తినేందుకు ఎవరైతే సిద్ధపడరో వాళ్లని దేశద్రోహులుగా ముద్ర వేసేది. కాగే నూనెలో వేసి వారిని చంపించేది. రాణి వలోనాకి క్రీస్తు మతం పట్ల కూడా ద్వేషం ఉండేది. అందుకే ఆ మతం పాటించే వారందరికీ మరణశిక్ష విధించేది. ఆ తర్వాత క్రమంగా ఆ మతం మీద నిషేధం కూడా విధించింది. ఎవరైనా ఆ మత ధర్మాలు ఆచరిస్తున్నారని తెలిస్తే వెంటనే వారికి మృత్యుదండన విధించేవారు. సామాన్యుల్ని వేధించడమంటే రాణికి ఆనందంగా ఉండేది. జనం చావు బతుకుల మధ్య కొట్టు మెట్టాడుతుంటే తనకి చాలా సంతోషం కలిగేది. అందుకే జనాన్ని చంపేందుకు రకరకాల పద్ధతులు, ప్రయోగాలు చేసేది. కాగే నూనె పోసేవారు. వాళ్లు అరుపులు కేకలతో చావాలని కోరుకునేవారు. పైగా ఆ మరణదండన కూడా వారి కుటుంబ సభ్యుల ముందే అమలు పరిచేవారు. వాళ్లు ఏడుస్తూ చస్తూ ఉంటే ఆనందించేది. ఇలాంటి వేధింపులతో రాణి వెరోనా పేరు మారుమ్రోగిపోయింది. ఈ చర్యలతో ఆమె రాజ్యంలోని ప్రజలు భయపడిపోయేవారు. రాణి వలోనా పరిచయం ఒక ఫ్రెంచ్ నావికుడితో జరిగింది. అతను చాలా తెలివైనవాడే కాదు, రాజనీతిజ్ఞుడు. అతని తెలివితేటలకు ముగ్ధురాలై ఆధునిక ఆయుధం తయారు చేసివ్వమని అడిగింది. రాణి రణవలోనా తన సైనికులకు పూర్తి స్వేచ్ఛనిచ్చేసింది. వారు ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని చెప్పింది. దీంతో సైనికులు మహిళల మీద దాడులు చేసేవారు. ఎవరైనా ప్రతిఘటిస్తే వారిని తుపాకీతో చంపేసేవారు. ఈ విషయంతో దేశమంతా హంగామా చెలరేగింది. దీంతో రాణి రణవలోనా తన సైనికులకు అడవిలోకి వెళ్లి అడవి దున్నల్ని వేటాడమని ఆదేశించింది. వెంటనే సైనికులు రాణి భయానికి ఎలాంటి సన్నాహాలు చేసుకోకుండా అడవిలోకి వెళ్లిపోయారు. అడవి దున్నలతో పోరులో దాదాపు పదివేల మంది సైనికులు మరణించారు. రాణి పిచ్చి చర్యలు పతాక స్థాయికి చేరాయి. నెమ్మదిగా రాణి కుమారుడు పెద్దవాడయ్యాడు. అతనికి తన తల్లి చేసే పనులన్నీ తప్పుగా కనిపించేవి. చరిత్రలో చాలా చోట్ల ఆమె కొడుకే ఆమెను చంపేందుకు చాలాసార్లు ప్రయత్నించాడనే దాఖలాలున్నాయి. రాణి తెలివైంది కాబట్టి కొడుకు పాచికలు పారలేదు. చివరికి పద్దెనిమిది వందల ఎనభై ఒకటి ఆగస్టు పదహారున రాణి మృత్యువాత పడింది. దీంతో MADGASCAR ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. తన ముప్పై మూడేళ్ల పాలనలో మెజార్టీ ప్రజలను మృత్యువు అంచుల వరకు లాక్కెళ్లింది. అలాంటి వ్యక్తి గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.